నమస్కారం అండి. ఈరోజు నా జీవితంలో మర్చిపోలేని రోజు. నాకు దైవంతో సమానమైన తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారు నాకు ఉదయగిరి నియోజకవర్గం అభ్యర్థిగా ఈ అవకాశాన్ని ఇచ్చినందుకు ఆయనకి నా ప్రత్యేక ధన్యవాదాలు. అలాగే మా యువనేత నారా లోకేష్ బాబు గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. పవన్ కళ్యాణ్ గారికి కూడా నా హృదయపూర్వక ధన్యవాదాలు. నేను కొత్తవాడినైనా దాదాపుగా రెండు సంవత్సరాల నుంచి ఇక్కడ ఉదయగిరి నియోజకవర్గంలో ఎనిమిది మండలాల ప్రజలు నన్ను ఎంతగా ఆదరిస్తున్నందుకు మీడియా మిత్రులకి, తెలుగుదేశం పార్టీ నాయకులకి, కార్యకర్తలకి, ఎనభై మూడు నుంచి తెలుగుదేశం పార్టీ జెండా మోస్తున్న పెద్దలకి, యువకులకి, ఆడపడుచులకి అందరికీ ఈ అవకాశం నాకు లభించినందుకు అందరికీ నా ధన్యవాదాలు, ఇంతకాలం నాతో పాటు నడిచినందుకు. ఏ ఉదయగిరి నియోజకవర్గం టీడీపీ ఇన్ఛార్జి బొలినేని రామారావు గారి ఆశీస్సులతోటే ఆయన సహకారం మాకు ఉంటుందని, ఆయనతో పాటు ఆయన ఆయన సహకారంతో మేము ముందుకు పోతామని ఆశిస్తున్నాను. అలాగే మాజీ ఎమ్మెల్యే కంభం విజయరామిరెడ్డి గారు, అలాగే ప్రస్తుత శాసనసభ్యులు మేకపాటి చంద్రశేఖర్ రెడ్డి గారు, అలాగే మాజీ జడ్పీ చైర్మన్ చెంచల్ బాబు యాదవ్ గారికి నా ప్రత్యేక ధన్యవాదాలు. అందరూ వీరే కాకుండా తెలుగుదేశం పార్టీలో ఎంతోమంది సీనియర్ నాయకులు బయట జిల్లాల నుంచి కూడా నాకు ఎంతో భుజం తట్టి ప్రోత్సహించారు. ఒక ఒక యువకుడిగా, ఎన్ఆర్ఐగా ఇక్కడికి వచ్చి రెండు సంవత్సరాల క్రితం నా కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ స్థాపించి పార్టీ కార్యక్రమాలు అయితే అవ్వచ్చు, ట్రస్ట్ నుంచి అవ్వచ్చు, ఎన్నో ప్రోగ్రామ్స్ దాదాపుగా పదిహేను ప్రాజెక్టులు ఇక్కడ రెండు సంవత్సరాల నుంచి సేవ చేయడం జరిగింది. ఇందులో ముఖ్యంగా నాకు భుజం తట్టి ప్రోత్సహించిన మా యువనేత నారా లోకేష్ బాబు గారికి ఆయన ఆయన ఆశీర్వదించి ఆయన ఆయన ఆశీర్వదించి మేము ఒక సంజీవిని ఆరోగ్య రథం దాదాపుగా ఒకటిన్నర సంవత్సరం నుంచి ఇరవై తొమ్మిది వేల మందికి ఇక్కడ వైద్య సదుపాయం అందించడం జరిగింది. ప్రివెంటివ్ టెస్టింగ్ కానీ what ever it is. అలాగే తర్వాత అన్నా క్యాంటీన్ కానీ మొదటి నుంచి కూడా లోకేష్ బాబు గారి సహకారంతో అన్ని ఈ కార్యక్రమాలన్నీ ముందుకి పోవడం జరిగింది. ఆయనకి నా ప్రత్యేక ధన్యవాదాలు నాకు నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు. అలాగే ఇక్కడ తెలుగుదేశం పార్టీ ఎనిమిది మంది మండల అధ్యక్షులకి, మండల కన్వీనర్లకి, క్లస్టర్ ఇన్ఛార్జీలకి, యూనిట్ ఇన్ఛార్జీలకి, బూత్ ఇన్ఛార్జీలకి అందరినీ త్వరలో కలవడం జరుగుతూ ఉంది. అందరం కలిసి కలిసి ఇది అంతా తెలుగుదేశం పార్టీ కుటుంబం. ఈ ఈ టైంలో ఎవరైనా కూడా మనం అందరం చిన్న చిన్న ఏదన్నా పొరపక్షాలు ఉన్నా కూడా అన్నీ సర్దుబాటు చేసుకొని తెలుగు తెలుగుదేశం పార్టీ కుటుంబంగా ముందుకు ముందుకెళ్లాల్సిన ఆవశ్యకత ఉంది. ఇప్పుడు ఈ టైంలో ఇరవై ఇరవై నాలుగులో మన పార్టీ జెండా ఉదయగిరి కోట మీద ఎగరబోతా ఉంది.
అందులో నాకు ఎటువంటి డౌటు లేదు. ఇప్పుడున్న అలాగే ఇక్కడ జనసేన నాయకులందరూ ఎనిమిది మండలాల్లో ఉన్న జనసేన నాయకులందరితో మనం నేను కలవడం జరుగుతుంది. నెక్స్ట్ ఫ్యూ డేస్లో అందరం కూర్చొని ఒక ప్రణాళికతోటి మనం ముందుకు పోతాము. నాయకులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, ఆడపడుచులు కావచ్చు, యువత కావచ్చు, ఎన్నో విధాలుగా ఎనిమిది ఎనిమిది మండలాలు ఉదయగిరి నియోజకవర్గం డెవలప్మెంట్కి దూరంగా ఉండిపోయింది. ఇవన్నీ ఫ్యూచర్లో అడ్రస్ చేసుకొని ఒక్కొక్కటి మనం మాట్లాడుకొని ముందుకు పోవాల్సిన అవసరం ఉంది. అలాగే మా ఎనిమిది మండలాల ఇన్ఛార్జీలు, ఎనిమిది మండలాల కన్వీనర్లు కూడా కలవడం జరుగుతూ ఉంది. ఈరోజు నేను వింజమూరు మా కాకర్ల చారిటబుల్ ట్రస్ట్ క్యాంప్ ఆఫీస్లో ఉన్నాం, ఇక్కడి నుంచే కలవడం జరుగుతూ ఉంది. మీ ఎవరైనా నన్ను కలవాలనుకుంటే ఇక్కడికి వచ్చి కలవచ్చు. మా తెలుగుదేశం పార్టీ కుటుంబానికి నా విజ్ఞప్తి, ఈ రోజున మనం తెలుగుదేశం పార్టీలో ఎంతోమంది ఎంతోమంది నాయకులు ఎనిమిది మండలాల నుంచి దాదాపుగా పదిహేను వందల మంది నాయకులు మనకు పనిచేస్తాం పనిచేయడం జరుగుతూ ఉంది. కార్యకర్తలు అవ్వచ్చు, రకరకాల రకరకాల పదవుల్లో వారందరినీ సమన్వయపరుచుకొని వాళ్ళందరితో కలిసి కూర్చొని మాట్లాడుకొని మనం ముందుకు పోతాము. నెక్స్ట్ రాబోయే కొద్ది రోజుల్లో మనం ఎలాగా క్యాంపెయిన్ చేసుకోవాలో, మనకి ఎక్కువ టైం లేదు. ఈ ఈ నలభై ఐదు రోజుల నుంచి యాభై రోజులు మనం ఎలా క్యాంపెయిన్ చేసుకోవాలో అందరినీ కలుపుకొని వెళ్ళి ఆ ప్లానింగ్ అంతా జరుగుతూ ఉంది. ఒక పద్ధతి ప్రకారం మనం క్యాంపెయిన్ చేసుకుందాము అందరం కలిసి. ఇదంతా ఒక కుటుంబం. ఇందులో ఇందులో ఎవరికైనా చిన్న చిన్న గ్రామ స్థాయిలో కానీ మండల స్థాయిలో కానీ ఎక్కడైనా చిన్న చిన్న భేదాభిప్రాయాలు ఉన్నా కూడా మనం అన్ని సర్దుబాటు చేసుకుని ముందుకెళ్లాల్సిన సమయం ఇది. తెలుగుదేశం పార్టీ ఇరవై ఇరవై నాలుగులో మనం చంద్రబాబు నాయుడు గారిని మనం ముఖ్యమంత్రిని చేసుకోవాల్సిన బాధ్యత అందరి మీద ఉంది. ఆయన ఆయన వేసిన ఆయన వేసిన చెట్లు ఇరవై ఐదేళ్ల క్రితం ఆయన వేసిన చెట్లే ఈ రోజున యువతకు ఉద్యోగాలు రావాలన్నా ఏం చేసినా తర్వాత ఫ్యూచర్లో ఇంకో కొన్ని వీటి గురించి మాట్లాడడం జరుగుతూ ఉంది. మన సీనియర్ నాయకులు మాదాల జానకిరామ్ గారు కానీ, గొట్టిపాటి కొండపనాయుడు గారు, ధనేకల నరసింహం గారు, వారు ఎంతో స్ఫూర్తి పదాతలు. ముఖ్యంగా చెప్పుకోవాలంటే మాదాల జానకిరామ్ గారు చేసిన సేవ కానీ, గొట్టిపాటి కొండపనాయుడు తాత చేసిన సేవ కానీ, ఎంతోమంది వాళ్ళ పదవుల్లో ఉన్నా లేకపోయినా దాదాపుగా నలభై దశ నాలుగు నలభై ఏళ్ళుగా వాళ్ళు రాజకీయంగా ఇక్కడ అండగా ఉన్నారు, ప్రజలకు అండగా ఉన్నారు. ఉదయగిరి ఎనిమిది ఎనిమిది మండలాలకు కానీ, అప్పుడున్న నైసర్గిక స్వరూపంతో ఎన్ని మండలాలు ఉన్నాయి వాటికి కానీ, సో వాళ్ళ అడుగుజాడల్లో వాళ్ళు చేసిన వాళ్ళు చేసిన మంచి కార్యక్రమాలని స్మరించుకుంటూ వాళ్ళ అడుగుజాడల్లో కూడా నేను నడుస్తాను. వాటన్నిటి మీద నాకు ఒక అవగాహన ఉంది. జానకిరామ్ గారు ఏం చేశారు, కొండపనాయుడు గారు ఏం చేశారు, కొండపనాయుడు తాత ఏం చేశారు, తర్వాత అలాగే ధనేల్ నరసింహ గారు ఏం చేశారు, అలాగే ఉదయగిరి ఎనిమిది మండలాల్లో ఎంతోమంది మేధావులు ఉన్నారు. అందరితో మాట్లాడడం జరుగుతూ ఉంది. గత రెండు సంవత్సరాలుగా నేను చాలామందితో టచ్లో ఉన్నాను. అందరి సలహాలు తీసుకొని మనం ఉదయగిరి ఎనిమిది మండలాలకి, ఎనిమిది ఉదయగిరి నియోజకవర్గానికి ఏది అవసరమో, మనం మనం ఎంతసేపటికి మనం నీరు తాగునీరు లేదు, సాగునీరు లేదు అనే దీంతో మనం దాదాపుగా స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి గడిపేయడం జరిగింది. అవి వచ్చేవి వస్తాయి, అవి పెద్ద ప్రాజెక్టులు జరుగుతూ ఉన్నాయి. అవి వాటి గురించి ఆలోచిస్తూనే ఇంకొక పక్క మనం అభివృద్ధి గురించి కూడా ఆలోచించాల్సిన అవసరం ఉంది. విపరీతమైన హెల్త్ క్రైసిస్ ఉంది ఎనిమిది మండలాల్లో. ప్రివెంటివ్ టెస్టింగ్ లేదు, తర్వాత యువతకి ఉపాధి లేదు. కనీసం పదో తరగతి ఇంటర్మీడియట్ చదివిన వాళ్ళ వాళ్ళకు కూడా ఇక్కడ ఉపాధి లేదు. దాని దాని దానికి మనం అడ్రస్ చేయాల్సిన అవసరం ఉంది ఆ రెండు విషయాలు. సో ఆ విధంగా తర్వాత ఆడపడుచులకి ఆడ ఆడపడుచులకి ఆర్థిక స్వాతంత్రం తీసుకురావాలి, వాళ్ళపై వాళ్ళ కాళ్ళ మీద వాళ్ళ నిలబడి వాళ్ళకి ఆర్థిక స్వాతంత్రం తీసుకురావాలనేది కొన్ని కొంత కొంత ప్రణాళికతో మనం ముందుకు పోతా ఉన్నాం. త్వరలో నేను అన్ని అన్ని వివరిస్తాను మీకు. త్వరలో మనం క్యాంపెయిన్ పెద్ద ఎత్తున స్టార్ట్ చేయబోతున్నాము ఒక వారం వారం పది రోజుల్లో. దాని గురించి కూడా మీడియా మిత్రులకి అందరికీ నా షెడ్యూల్ ఇవ్వడం జరుగుతుంది. అందరికీ నా ధన్యవాదాలండి. మీడియా మిత్రులకి ఇంతగా ఆదరిస్తున్న, దాదాపుగా రెండు సంవత్సరాలుగా నన్ను ఇంతగా ఆదరిస్తున్న మీడియా మిత్రులకు కూడా నా ప్రత్యేక ధన్యవాదాలు.